నిజాన్ని నిర్భయంగా రాసే జర్నలిజం చచ్చిపోయి అబద్ధాలని లేదంటే గనక మనం ఏదో ఒక పార్టీని మోస్తూ వాస్తవాలని చంపేస్తూ కథలు నడపడమే సరిపోతుంది మీడియాకి. దాని పర్యవసానం ఆంధ్ర ప్రజలు మోసపోతూ ఉన్నారు, ఆంధ్ర ప్రజల్ని మీడియా మోసం చేస్తున్నారు. వెలుగొండ ప్రాజెక్ట్ ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. రాజశేఖర్ రెడ్డి అంటే అంతకుముందు తెలుగుదేశం టైంలో దాని గురించి ప్రారంభించామని చెప్తారు, కానీ జలయజ్ఞంలో భాగంగా వెలుగొండకు సంబంధించి కీలకమైన అడుగులు వేసింది రాజశేఖర రెడ్డి. అయితే ఆ తర్వాత కానీ రాజశేఖర రెడ్డి పూర్తి చేయగలిగాడు? లేదు. రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి అయిపోయింది. చంద్రబాబు 5 ఏళ్ళు ఉన్నారు కదా, ఆ టైంలో ఏం రాశారు? వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది అని రాసుకొచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక అది పూర్తి కాలేదంటూ తను ఒక టన్నెల్ని ప్రారంభోత్సవం స్వయంగా దాంట్లో విజువలైజ్ చేసి చూపించి మరీ ఇనాగ్రేషన్ చేశాడు. అయితే దాంట్లో నీళ్ళు ఇంకా సప్లై అవ్వట్లేదు, దానికి ఎక్కడి నుంచినో తెచ్చి ఆ రోజున వరకే పోశారని అప్పుడు రాసుకొచ్చారు. అప్పుడే ముందేం చెప్పింది తెలుగుదేశం ఆ టైంలో? అబ్బే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే